హాయ్ అందరికీ, welcome back to my channel KKM Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీని ఫంక్షన్ స్టైల్లో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. యాజ్ it ఈస్గా ఇదే ప్రాసెస్లో ఫాలో అయిపోండి, అచ్చం ఫంక్షన్లో తిన్నామన్నట్టే ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక 5-6 జీడిపప్పు పలుకుల్ని తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనం మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2 మీడియం సైజ్ టమాటాలు, కొద్దిగా వెల్లుల్లి, చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న అల్లం, ఇంకా 2 onions పెద్దవి మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే 2 ఇంచెస్ దాల్చిన చెక్క, ఒక యాలక, 4 లవంగాలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ముందుగానే నానపెట్టుకున్న జీడిపప్పు గసగసాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఆ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక ½ కేజీ మటన్ని అందులో వేసుకున్నాను. నాన్ వెజ్ రెసిపీస్ ఏది వండినా కూడా శుభ్రంగా 2-3 టైమ్స్ కడిగి అప్పుడు యూజ్ చేయాలి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న మటన్ని ప్యాన్లో వేసుకున్నాక కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు అంతా బాగా ముక్కలకి కలిసి పట్టేలా కలుపుకున్నాక మటన్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మూత పెట్టి తీసేసరికి ఎంత వాటర్ రిలీజ్ అయిందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. నాకైతే ఎగ్జాక్ట్గా 15 మినిట్స్ పట్టింది వాటర్ అంతా ఇంకిపోయేసరికి. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉంది లైట్గా, సో ఆ వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ట్రాన్స్పరెంట్గా ఆయిల్ ఎలా కనిపిస్తుందో. ఆయిల్ అంతా ఇలా రిలీజ్ అయ్యి వాటర్ వెళ్ళిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న దాంట్లో ముందుగానే మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ని, అదంతా కూడా ఇందులో వేసి పేస్ట్ అంతా కూడా బాగా కలిసేలాగా ముక్కలకి కలుపుకోవాలి. మటన్ పీసెస్ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు మసాలా అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి చీలికలుగా. ఇప్పుడు కర్రీకి సరిపడా కారాన్ని కూడా వేసుకోండి. నాన్ వెజ్ రెసిపీస్ అంటే ఉప్పు కారం కొద్దిగా ఎక్కువగానే పడతాయి కదా, కొద్దిగా ఎక్కువగానే ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది.
సో కారం చూసుకొని మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఏ కర్రీ అయినా కూడా కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది కదా, కాబట్టి కరివేపాకును కంపల్సరీ వేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. మసాలా అంతా కూడా వేగి ఆయిల్ పైకి ఇలా తేలిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కర్రీకి కొద్దిగా వాటర్ ఎక్కువగానే పడుతుంది కదా, మటన్ బాగా ఉడకాలి కదా మటన్ అంటే. సో కొద్దిగా ఎక్కువగానే వాటర్ వేసుకోండి. అదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మటన్ పీసెస్ అనేవి బాగా ఉడుకుతుంది. కొందరు కుక్కర్లో చేసుకుంటారు కదా, మాకైతే కుక్కర్లో చేసుకునే అలవాటు లేదు. నార్మల్గా డైరెక్ట్గానే ఇలా చేసుకుంటాం. కొద్దిగా టైం పడుతుంది, ఒక 40 మినిట్స్ అలా పడుతుంది కర్రీ అయ్యేసరికి. సో ఫంక్షన్ స్టైల్ అని చెప్పాను కదా, కాబట్టి నేనైతే కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, అదేమి కంపల్సరీ కాదు. మధ్యలో జీడిపప్పు తింటే బాగుంటుంది తప్ప దానివల్ల ఎక్స్ట్రాగా ఏ ఫ్లేవర్ అనేది యాడ్ అవ్వదు. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకున్నాక వాటర్ కొద్దిగా దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసి ఉడికించుకుంటూ వాటర్ అంతా ఇంకి ఇలా గ్రేవీ దగ్గరగా పడినప్పుడు కొద్దిగా చిక్కగా అయినప్పుడు మటన్ మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ధనియాల పొడిని కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అండ్ ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఫైన్గా చాప్ చేసుకుని కొత్తిమీరని కూడా వేసుకోండి. అంతే, ఫంక్షన్ స్టైల్లో చాలా బాగుంటుంది టేస్ట్.